నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. గురుకుల గురించి, DSC గురించి, అదేవిధంగా టెట్ గురించి, గ్రూప్ 1 గురించి, గ్రూప్ 2 గురించి, గ్రూప్ 3 గురించి, హెచ్డబ్ల్యూఓ వీటన్నింటి గురించి న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే వీడియోలోకి వెళ్లే ముందు తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి న్యూస్ చూసినట్లయితే, గురుకుల నియామకాల్లో కనిపించని అవరోహణ క్రమం, డిఎల్ జేఎల్ కన్నా ముందే కింది స్థాయి పోస్టుల ఫలితాల వెల్లడి, 400కు పైగా ఉద్యోగాలు బ్యాక్లాగ్ అయ్యే అవకాశం. కాబట్టి స్వల్ప మెజారిటీతో తీవ్ర నష్టం జరగడానికి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే అవరోహణ క్రమం పాటిస్తామని చెప్పారు. అదే రకంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది అధికారికంగా ఇంకా ప్రకటన చేయలేదు. కాబట్టి పీజీటీ 1:1లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళే మళ్ళీ ఏమవుతారంటే, అంటే పీజీటీ 1:1 అనేటువంటి రిజల్ట్ ఇచ్చేశారు కాబట్టి వాళ్ళే డిఎల్లో ఉన్నారు, కొంతమంది జేఎల్లో ఉన్నారు. కాబట్టి దాదాపు 400 మంది ఈ రకంగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి కింది స్థాయి 1:1 మొదట ఇవ్వడం వల్ల తీవ్ర నష్టం అయితే జరిగింది అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వాలి, తప్పకుండా అవరోహణ క్రమంలో పోస్టులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా ఈ వారంలోనే మెగా DSC టీచర్ పోస్టులు భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. మొత్తం 11,062 పోస్టులకు మెగా DSC కొత్త నోటిఫికేషన్ జారీకి అవకాశం. కాబట్టి విద్యాశాఖ మన సీఎం గారి కార్యాలయానికి ఫైల్ అయితే పంపడం అనేటువంటి జరిగింది, ఆర్థిక శాఖ ఆమోదం పొంది. కాబట్టి ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం. అదే రకంగా టెట్ ఇక ఏటా 2 సార్లు జూన్ మరియు డిసెంబర్లో నిర్వహించేలా సర్కారు ఏర్పాట్లు. ఎవరైతే టీటీసీ పూర్తయిందో, ఎవరైతే బీఈడి పూర్తి చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా టెట్ కోసం ఎదురు చూడకుండా ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు నిర్వహించడానికి సర్కారు ప్లాన్ చేస్తుంది. అది మనకు ఉన్నటువంటి సమయంలో జూన్ మరియు డిసెంబర్లో నిర్వహించడానికి దాదాపుగా మనకు యూజీసీ నెట్ అనేటువంటిది ఏ రకంగా వేస్తూ ఉంటారో ఆ రకంగా కామన్గా వేస్తూనే ఉంటే ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళైతే టెట్ నోటిఫికేషన్ లాగా ఫీల్ అవుతున్నాం మనము. అంటే DSC exam కంటే టెట్కే ఎక్కువ ప్రిఫరెన్స్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది క్వాలిఫై కాకుండా వేస్ట్ కదా అని. అలా కాకుండా తప్పకుండా ప్రతి ఏటా 2 సార్లు ఇస్తే తప్పకుండా అది కావాల్సిన వాళ్ళకు తప్పకుండా రాసుకుంటారు, దానికోసం ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎన్సిటి రూల్స్ ప్రకారము టీచర్ల ప్రమోషన్లకు కూడా తప్పకుండా టెట్ కావాలి కాబట్టి తప్పకుండా టెట్ అనేటువంటిది నిర్వహణ చేయాల్సిందే అన్నట్టుగా ప్రభుత్వం అయితే భావిస్తూ ఉన్నది. కాబట్టి ఇది ఒక మంచి పద్ధతి, తప్పకుండా ఇట్లా అవలంబిస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎవరికైతే టెట్ కావాలో వాళ్ళు రాసుకుంటూ పోతారు. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సార్ ఇప్పటికీ 3 సార్లు DSC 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 అని టెట్ అనేటువంటిది వేసి పడేస్తున్నారు. ఇప్పటికీ ఎన్నోసార్లు రాశాము, జీవితం అంతా టెట్టే, మా జీవితం అంతా ఫట్టే అన్నట్టుగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే బాధలో ఉన్నారు. కాబట్టి నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ వారంలోనే మెగా DSC అని చెప్తూ ఉన్నారు, కానీ ఆ వారం రోజులు ఇంకా గడవడం లేదేమో నాకు అనిపిస్తుంది. ఈ 2 రోజుల్లోనే మెగా DSC అంటారు, కానీ ఆ 2 రోజులు ఇంకా పూర్తి కావడం లేదేమో అని నా యొక్క ఉద్దేశం అన్నట్టు. కాబట్టి పేపర్లకు పరిమితం కాకుండా, ప్రకటనలకు పరిమితం కాకుండా కార్యరూపం దాల్చినప్పుడు మాత్రమే ఎవరైతే దానికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా లాభం చేకూరుతుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అయితే ఇంకా ఏ క్షణంలోనైనా DSC నోటిఫికేషన్ రావచ్చు, సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా గ్రూప్ 2 ముచ్చటగా 3 సార్లు పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరిగింది. గ్రూప్ 1 ముచ్చటగా మూడోసారి రాయబోతున్నటువంటి తెలంగాణ అభ్యర్థులు. కాబట్టి ఇది వినడానికి అదేవిధంగా చెప్పుకోవడానికి చాలా జోక్గా అయిపోయింది కాంపిటేటివ్ ఎగ్జామ్లో. కానీ తప్పకుండా అయితే గ్రూప్ 3కి ఎగ్జామ్కు అసలుకి డేటే అనౌన్స్ చేయలేదు ఇంతవరకు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో HWO అనేటువంటిది ఒకసారి పేపర్ లీక్ కావడం వల్ల పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరిగింది. దాన్ని కూడా డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయలేకపోవడం అనేటువంటి బాధాకరమైనటువంటి విషయం. అయితే DSCలో తాజా సమాచారం ప్రకారము 6,500 పైగా సెకండరీ గ్రేడ్ టీచర్స్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు 2,600, పండిట్ పోస్టులు 700, పీఈటీలు 190 పోస్టులు ఉన్నట్టు తెలిపింది. సో ఎప్పటికప్పుడైతే మీకు సమాచారం అందిస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.